మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తనేరి హరీష్ రావు పుట్టినరోజు సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హారతసేనలో భాగంగా గజ్జల మండల ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతిలో మొదటి రెండు ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహంగా నగదును అందచేసి వారితో మొక్కలు నాటించారు సిద్దిపేట జిల్లా హారతసేన ఇన్ఛార్జ్ చెప్పేల రాజేశ్వరరావు మరియు హారతసేన రాష్ట్ర కోఆర్డినేటర్ గర్రేపల్లి సతీష్ హరతసేన గజ్వల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనిల్ ముగిలి చెప్పేల రాజేశ్వరరావు గర్రేపల్లి సతీష్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రోత్సాహం అందించాలని చాలా ఆనందంగా ఉందన్నారు నీటి బావి భారత తరాలకు మనం ఇచ్చే ఆస్తి మంచి చదువని మంచి ప్రకృతిని ఇవ్వటమని అన్నారు హరిత సేనలో భాగంగా పిల్లలు వారి ఉపజయులతో కలిసి మొక్కలు నాటించడం చాలా ఆనందంగా ఉందన్నారు వారి నాటిన మొక్కలు పెద్దయ్య ఎంతో మందికి నీడనిస్తుందో అదే విధంగా పిల్లలు కూడా ఉన్నత చదువులో చదివి మరెంతో మందికి తోడుగా నీడుగా ఉండాలన్నారు ఇంత గొప్ప అవకాశం కల్పించిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు జోగినపల్లి సంతోష్ కుమార్ కి కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎల్లేశం రాచకొండ మహేష్ లోకేష్ రెడ్డి కట్టేపల్లి కృష్ణారెడ్డి ఉపజయ బృందం పాల్గొన్నారు ప్రభుత్వ పాఠశాలలో మన ప్రియ ప్రియమైన నాయకుడు ప్రియ నాయకుడు హరిశన్న గారి జన్మదిన సందర్భంగా మొన్న పదవ తరగతి ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థి విద్యార్థినులకు వంతుగా జన్మదిన సందర్భంగా కొంత నగదు అందజేయడం జరిగినది ఇలాగే వీళ్ళు రాబోయే కాలంలో ఉన్నత చదువు చదువుకొని మన రాష్ట్రానికి మన దేశానికి సేవ చేసే విధంగా ఉండేటట్టుగా మన అన్న గారికి ఇష్టమైనటువంటి విద్యను విద్యకు ఉపయోగపడేలా నగదును అందజేయడం జరిగినది ఈరోజు మన ప్రియమైన హరిశర్న్న గారు జన్మదిన సందర్భంగా న్యూ ఇండియా ఛాలెంజ్లో భాగంగా మొక్క నాటడం జరిగినది చాలా సంతోషకరమైన విషయం ఇలాంటి కార్యక్రమాన్ని అందజేసినటువంటి జోగినపల్లి సంతోషరావు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదములు నమస్కారం ప్రజ్ఞాపూర్లో ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని ఎంకరేజ్ చేసే దిశగా విద్యారంగంలో ముందుకెళ్లే దిశగా ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలకు నేనే ఉన్నతమైన విద్యను అందించే దిశగా మరి ఉపాధ్యాయులు కూడా అద్భుతమైన విద్యను అందించి ఈరోజు ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు మొదటి రెండవ ర్యాంక్ పిల్లలకు మరి ఈరోజు ఏదైతే గజ్వేల్ సిద్దిపేట నియోజకవర్గ సిద్దిపేట జిల్లా హరితసేన ఇన్ఛార్జు చెప్పిన రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలకు ఆర్థికంగా కొంచెం సహాయం అందించడం అదేవిధంగా వాళ్ళకు ఈరోజు హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని ముందుకు ప్రోత్సహించే విధంగా వాళ్ళకు కొంత సహాయం చేయడం అదేవిధంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హార్తెసరంలో భాగంగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగనపల్లి సంతోష్ కుమార్ గారు తీసుకొచ్చిన వృక్షాలు నాటడం మొక్కలు నాడమనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిల్లల చేతులతో ఉపాధ్యాయుల చేతితో మొక్క నాడడం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే రేపటి భవిష్యత్తుకు మొక్కలు ఎంతో అవసరం మనం పచ్చని ప్రకృతి కావాలన్నా మంచి ఆక్సిజన్ కావాలన్నా చెట్లుగా చెట్లు కావాలి మంచి వృక్షాలుగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు వాళ్ళతో ముఖ్యంగా వాళ్ళతో చెట్లు ఎందుకు నాటించమంటే ఆ మొక్క ఎట్లయితే అభివృద్ధి చెంది కొంతమందికి నీడనిస్తుందో ఈ పిల్లలు కూడా రేపటి రోజు విద్యారంగంలో మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి ఐఏఎస్లు కానీ డాక్టర్లు కానీ అఫీషియల్ అడ్వకేట్స్ కానీ అంటే సమాజానికి ఉపయోగపడే దిశగా మీరు మందికి పిల్లలకు ఉపాధినిచ్చే దిశగానో నీడనిచ్చే దిశగానో సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సహకారాన్ని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ఆర్థిక సాయాన్ని అందించే విషయంగా పనిచేసిన మరి చెప్పేలా రాజేశ్వరరావు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది నెక్స్ట్ జనరేషన్కి మనం ఇచ్చేది కేవలం మంచి వాతావరణం ప్రకృతి మంచి చదువు తప్ప మనం ఏమి ఇచ్చేయలేదు ఆస్తులు అనేటివి ఈ ఆస్తులు బిల్డింగ్లు అనేవి ఉంటైపోతాయి కానీ చదువు అనేది మనిషి జీవితానికి చాలా ముఖ్యమైనది అదేవిధంగా ప్రకృతి అనేది చెట్లు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈరోజు మరొకసారి హరీష్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లాంటి మంచి అవకాశం కల్పించిన జోగనపల్లి సంతోష్ కుమార్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం